మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
అందరికీ నమస్కారం. నేటి ప్రజా ప్రత్యేక గ్రామ సభ కార్యక్రమానికి విచ్చేసిన మన ముఖ్య అతిథులు గారు, గ్రామస్థాయి అధికారులు, అందరికీ, గ్రామ ప్రజలందరికీ మరియు ప్రెస్ సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ రోజు మనం ఏంటంటే నాలుగు పథకాల గురించి గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా బిఫోర్ ముందుగానే సర్వే చేయడం కూడా జరిగింది. ఇంతకుముందు చదివిన లిస్టులన్నీ ఎవరెవరికి పేరున్నాయి అనేది క్లారిటీగా చెప్పడం జరిగింది. దీంట్లో ఇందిరమ్మ గత సంవత్సరం నుండి ఈ రోజు వరకు 20 రోజుల పని దినాలు ఉండాలి కంపల్సరీ. ఎలాంటి భూమి లేని నిరుపేదలకు ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద సంవత్సరానికి 12,000 రూపాయలు వస్తాయి. నెక్స్ట్ ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ ఇల్లు అంటే మీరు ఆల్రెడీ సమగ్ర కుటుంబ సర్వేలో రాయించారు. రాయించారు, మనం ఇంటింటికి తిరిగి సర్వే కూడా చేయడం జరిగింది. దాంట్లో బెనిఫిషియరీ లిస్ట్ కూడా వచ్చింది. దాని ప్రకారం మీకు ప్రిఫరెన్స్ ఇవ్వబడుతుంది. రేషన్ కార్డ్స్, రేషన్ కార్డ్స్ అనేది సమగ్ర కుటుంబ సర్వేలో ఎవరైతే రేషన్ కార్డు లేదని చెప్పారో ఆ రేషన్ కార్డు అందరికీ ఫస్ట్ ఫేజ్లో మేము ఎంక్వైరీ చేయడం జరిగింది. దీంతో పాటు ప్రజాపాలనలో ఉన్నాయి దరఖాస్తులు, మరి మీరు ఆన్లైన్లో అంటే మీ సేవలో దరఖాస్తు చేసినా కూడా రేషన్ కార్డులు ఉన్నాయి. వాటన్నింటినీ పరిశీలించి వాటికి కూడా రేషన్ కార్డ్స్ మంజూరు చేయబడతాయి. ఎందుకంటే గత 9 సంవత్సరాల నుండి, 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డ్స్ ఇవ్వలేరు. కాబట్టి ఇప్పుడు మంచి అవకాశం, ఆ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. ఎవరైతే ఆ లిస్ట్లో పేరు లేదో ఆ పేరు లేని వాళ్ళు కంపల్సరీ దరఖాస్తు చేసుకోండి, మళ్ళీ రాదు ఈ అవకాశం. మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే రైతు భరోసా. రైతు భరోసా అంటే వ్యవసాయానికి పనికొచ్చే భూములకు అన్నిటికీ రైతు భరోసా వస్తుంది. రైతు భరోసా రాని భూములు ఏంటంటే గుట్టలు, రాళ్ళు, ఏమైనా సర్వే నంబర్లలో రైస్ మిల్స్ కానీ, ఫౌంటైన్స్ కానీ, నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ మాత్రమే రైతు భరోసా ఇవ్వరు. మిగతా ప్రతి భూమికి రైతు భరోసా వస్తుంది. మళ్ళీ ఈ రోజు నుంచి మనకు నిరంతర ప్రక్రియ, ఈ రోజు అయిపోతుంది స్కీమ్. ఇప్పటి నుండి అన్ని స్కీమ్లు, ఈ నాలుగు స్కీమ్లు స్టార్ట్ అవుతాయి. నాలుగు స్కీమ్లు కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు మన thank you అందరూ ఈ గ్రామ సభకి ఇచ్చేసి వచ్చినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.